మాకు ఏది కావాలన్నా కానీ ఇట్లే చేసి ఇచ్చేటువంటి గొప్ప మనసు కలిగినటువంటి మున్సిపల్ చైర్మన్ గారు ఈశ్వర్ సార్ గారు వేదిక మీద ఉన్నారు. అలాగే ఆ సార్ల గురించి మీకు ఒకసారి పరిచయం చేస్తాను, వేదిక ఉన్న వేదిక మీద ఉన్న వారి గురించి. తర్వాత మన అధ్యక్షులు DO గారు రాగానే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి అంజుకుమార్ రెడ్డి సార్ గారు బీజేపీ జిల్లా నాయకులు, వారు స్పోర్ట్స్ ఎప్పుడు కూడా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు. అడగగానే సార్ కూడా ఎంత బిజీ ఉన్నప్పటికీ మా కోసం సమయం ఇచ్చి, యాక్చువల్లీ సార్కి ఇలా బీజేపీ మీటింగ్ ఉండే, అయినా స్పోర్ట్స్ ఉన్నాయి సార్, దయచేసి మీరు ఉండాలి, మీరు స్పోర్ట్స్ లవర్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పగానే సరే ఆ మీటింగ్ను మీటింగ్ను పోస్ట్పోన్ చేసుకోవడం. అదే కాకుండా సార్ బీజేపీ జిల్లా నాయకులే కాకుండా సీనియర్ అడ్వకేట్ గారు ఏ ఏదైనా కానీ ఇట్టే సులువుగా వాదించి సమస్యను చాలా సులువుగా పరిష్కారం చేసేటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి కూడా స్పోర్ట్స్ లవర్ కావడం సమతా సుదర్శన్ సార్ గారు. వారు ఈ మధ్య కొంత మంది పిల్లలకు ఎవరైతే పూర్ పీపుల్స్ ఉన్నారో, ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో, ఎవరైతే చదువులో కానీ ఆటలో కానీ లేదా ఇంకా ఏదైనా కానీ వెనుకబడి ఉన్నట్టయితే వారికి సమతా ఫౌండేషన్ ద్వారా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో మంచి మనసుతో ఈరోజు వారు మన క్రీడలకు కూడా టైం ఇచ్చి, సార్ మీరు ఉండాలి సార్, మీలాంటి వాళ్ళే మా క్రీడలకు అవసరం అని చెప్పగానే వారు కూడా సరే నేను ఒక మీకోసం టైం ఇస్తానని చెప్పేసి రావడం, వారి మాకు టైం ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే క్రీడలంటేనే ఎలాంటి సులభ స్వభావ అంటే ఎలాంటి స్వలాభం లేకుండా కష్టపడి ఆడేటువంటి క్రీడాకారులకు మీలాంటి గొప్ప వాళ్ళే ప్రోత్సాహం కలిగిస్తే రేపు ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, అలాగే ఇంకా మంచి మంచి క్రీడల్ని నిర్వహించుకోవడానికి ముందు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ సమతా సుదర్శన్ ఫౌండేషన్ సమతా ఫౌండేషన్ ద్వారా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అందరూ గట్టిగా చప్పట్లతో వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారిని స్వాగతిద్దాం. వారు కూడా సమతా సుదర్శన్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను సార్.
పెద్దలు మన ఈశ్వరన్న గారు మాకు మేము అన్నగా భావిస్తాం తన్ని. అట్లాగే మిత్రులు అంజన్ కుమార్ రెడ్డి గారు, బూక్య రమేష్ గారు, అట్లాగే సుధాకర్ గారికి, అట్లాగే అకాడమీ ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా అభినందనలు చెప్తూ, ఆ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీకు నేను నా ఒక అభిప్రాయాన్ని షేర్ చేసుకునే ఒక రెండు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఇక్కడ వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా స్పోర్ట్స్ కు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మీరు ఒకటే నమ్మాలి, మీరు ఏ స్పోర్ట్స్ లో డెవలప్ కావాలన్నా మీరు జిల్లా తాలూకా స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయికి ఎదగాలంటే మీరు సైన్స్ మీద ఆధారపడాలి తప్ప మీరు ఇంకా దేని మీద ఆధారపడితే మీ శ్రమ ఏదైతే ఉందో అది వెనక్కిపోయే అవకాశం ఉంటది. కాబట్టి మీరు ఖచ్చితంగా రోజు మీరు సైన్స్ మీదనే ఆధారపడి, రియాలిటీ మీద ఆధారపడి, అభూత కల్పనల మీద ఆధారపడకుండా మీరు స్వయం శక్తితో ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి మా గ్రామ మా తా మా పట్టణమైన మా నిర్మల్ పట్టణానికి పిలిపించి ఈ గేమ్స్ ఏర్పడడానికి మీరు చాలా కృషి చేస్తున్నారు. నేను వచ్చే ముందే మా అనిల్ కుమార్ గారిని, మా యోగేశ్వరు, మా పిఏ గారిని అడిగాను, వీళ్ళు ఎప్పటి నుండి పనిచేస్తున్నారంటే, సార్ వీళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా పేద పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను చాలా ప్రోత్సహించి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు సార్. వీలైతే ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళకి సహకారం చేయాలని వస్తూ వస్తూ నా కారులో చెప్పడం జరిగింది. ముఖ్యులు ముఖ్యంగా సుధాకర్ గారు కూడా నాకు మంచి మిత్రులు, మరి వీళ్ళు అసోసియేషన్ లో పనిచేస్తా ఉన్నారు. నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. నేను రెండు రాష్ట్రాలలో, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ సేవా కార్యక్రమంలో భాగంగా నేను అన్ని జిల్లాలకు వెళ్తా ఉన్నాను. ఈ చేస్తూ చేస్తూ నిర్మల్కి వచ్చినప్పుడు ఈ మధ్యలోనే నిర్మల్లో మీలాంటి పేద స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, నేను చేస్తున్న కార్యక్రమంలో భాగంగా అర్ఫన్స్ ఎవరైతే ఉన్నారో, అనాథలు ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, విక వికలాంగులు ఎవరైతే ఉన్నారో, మీలాగా పేదతనం నుండి అంటే ఒక చిన్న స్థాయి నుండి ఎదగడానికి అవకాశం ఉన్న మీలాంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము సేవ చేస్తా ఉన్నాం. ఈ సేవలో భాగంగా ఈ మధ్యలో మాకేం జరిగిందంటే, మా కార్యక్రమాలు యూట్యూబ్లో కానీ, నా ఇంటర్వ్యూస్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, పేపర్ మీడియా పేపర్లో వచ్చిన ఈ వార్తలన్నీ చూసి మొన్న ఏమైందంటే ముదోల్కి సంబంధించిన ఏ విలేజ్ అది,
మసల్గా.
మసల్గా మసల్గా.
మసల్గా అనే విలేజ్ లో ఒక పేద అమ్మాయి మరి ఆమె రాష్ట్ర తాలూకా స్థాయి నుండి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయికి పంజాబ్ లో బేస్బాల్ ఆడడానికి ఆమె సెలక్షన్ కావడం జరిగింది. ఆ అమ్మాయి పేరు మమత. ఆ తానూరుకి నేను వెళ్ళి అక్కడ వెళ్తా ఉంటే అక్కడ ఉన్న ఏసీపీ గారు, మన ఏఎస్పీ గారు నన్ను పిలిచి, సార్ మీరు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కి హెల్ప్ చేస్తూ ఉన్నారు, పేదలకి హెల్ప్ చేస్తున్నారు, స్పోర్ట్స్ లో ఆడే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేస్తున్నారు, కాబట్టి ఈ అమ్మాయి కూడా హెల్ప్ చేయండి అని చెప్తే పాపం సెలక్షన్ అయింది. వాళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ ఆయాగా పనిచేస్తుంది, తండ్రి హ్యాండిక్యాప్ గా పనిచేస్తున్నాడు. వాళ్ళకు పోవడానికి కూడా మన బస్ కిరాయిలు అంటే ట్రైన్ లో వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ కూడా లేని సమ పరిస్థితిలో అక్కడ ఉన్న మన ఏఎస్పీ గారు పిలిచి ఒక ఐదు వేలు ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్పాను, ఆ అమ్మాయి దగ్గరికి నేను స్వయంగా నా బృందంతో వెళ్ళి వాళ్ళ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని నేను ఒకటే చెప్పాను, అమ్మా మమత అనే అమ్మ, మీరు బేస్బాల్ కి జాతీయ స్థాయిలో ఆడడానికి వెళ్తున్నారు, మరి మీకు ఐదు వేల రూపాయలు మాత్రమే మీకు మా ఏఎస్పీ గారు ఇచ్చారు, నేను మీరు వెళ్ళడానికి నేను ఇరవై వేలు ఇస్తున్నానని చెప్పి ఆ అమ్మాయికి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీలాంటి పేద విద్యార్థులను ప్రోత్సహించడానికి ఇంకొక మాట చెప్పాను నేను అమ్మాయికి, అమ్మా నువ్వు జాతీయ స్థాయిలో పంజాబ్ లో జరిగే స్పోర్ట్స్ లో పాల్గొని బేస్బాల్ ఆడడానికి వెళ్తున్నావు, పొరపాటున మీరు చాలా కష్టపడి ముందుకెళ్ళండి, మీరు సెమీ ఫైనల్కి వెళ్తే ఇప్పుడు యాభై వేలు ఇచ్చాను ప్రైమరీ స్టేజ్ లో ప్రథమ దశలో, నేను ఖచ్చితంగా మీరు సెమీ ఫైనల్కి వెళ్తే యాభై వేలు ఫ్లైట్ టికెట్ ఇస్తానని చెప్పి అమ్మాయిని ప్రోత్సహించడం జరిగింది. మళ్ళా ఇంకొక మాట కూడా చెప్పాను, ఏమని, తల్లి మీరు సెమీ ఫైనల్కి వెళ్తే నేను యాభై వేలు ఫ్లైట్ ఇస్తాను, ఫ్లైట్ టికెట్ ఇస్తాను, కానీ మీరు ఫైనల్కి వెళ్తే ఖచ్చితంగా నేను లక్ష రూపాయలు ఇచ్చి ఫ్లైట్ టికెట్ ఇచ్చి నేను నా సొంత కారులో ఎయిర్పోర్ట్ ఆమె ఏమేమి గేమ్స్ లో పాల్గొంది, ఎట్లా పాల్గొంది అని చెప్పి అక్కడ స్టేట్మెంట్ తో సహా నాకు పంపించడం జరిగింది. ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరన్నా జాతీయ స్థానానికి ఆడడానికి ముందుకెళ్తే ఖచ్చితంగా సమతా ఫౌండేషన్, ముఖ్యంగా పేదలు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళను ప్రోత్సహించడానికి పుట్టిన సంస్థ సమతా ఫౌండేషన్. కాబట్టి నేను కూడా ఇక్కడ జాతీయ స్థాయిలో ఎవరు వెళ్ళినా వాళ్ళు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా నేను యాభై, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నేషనల్ కి సెలక్షన్ అయినా నేను వాళ్ళకు యాభై వేల రూపాయలు ఇస్తాను, నేను ఫ్లైట్ టికెట్ కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీ అందరికి నా రిక్వెస్ట్, మీరు పొరపాటున కూడా మీ అందరికి నేను ఇక్కడ వచ్చే చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు స్వయం కృషితో ఎదగాలి, నిజాయితీగా ఎదగాలి, సైంటిఫిక్ గా ఎదగాలి. మీరు అన్సైంటిఫిక్ గా మీరు శ్రమ చేయకుండా, కష్టపడకుండా, ట్రైనింగ్ చేసుకుండా గుళ్ళు గోపురాలు తిరిగితే మీ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి రోజు మీరు వ్యాయామం చేయండి, రోజు ప్రాక్టీస్ చేయండి. మీరు రాష్ట్ర స్థాయి నుండి మరి ప్రపంచ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మీ ఈ సందర్భంగా నన్ను పిలిపించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మరోసారి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
పరిచయం చేసుకోరు ఒకళ్ళు ఎవరైనా.
కిషోర్, ఇగో కిషోర్ దా.
రండి సార్.